కదా కానీ ఆ సెంటర్ కొండపోవాలి, ఈ సెంటర్ కొండపోవాలంటే ఆడికి కొండపోవాలి సార్.
కాబట్టి మీరు ఏమన్నా కన్సల్ట్ చేయండి వాళ్ళు.
ఇప్పుడు మేము ఇక్కడికి
నేను చెప్తాను, మా తరఫున చెప్తాను. ఇప్పుడు చెప్పారు, 105 హెక్టర్స్ చేశారు ఇక్కడ. 10 ప్యాడీ ఉంది, సన్నాలు ఉన్నాయి ఇక్కడ. మనకి రిపేర్ చేస్తాం, కానీ ఛానల్ ఇక్కడ ప్రాపర్ ఛానల్ అవ్వాలన్నమాట.
అట్లా ఏదైనా దాన్ని సొల్యూషన్ చెప్తున్నా ఇది అవుతుంది కానీ ఇక్కడికి నాడికి మోసుకెళ్ళి రండి, ఆడికి మోసుకెళ్తాం సార్ మేము.
ఓకే, మీరు
ఇప్పుడు ఇది తెలంగాణనా? సార్, ఇక్కడ ఎవరు మాట్లాడు? ఇది తెలంగాణనా, మహారాష్ట్రనా?
బోకస్ గాంకు తడకలకి ఎంత దూరం ఉన్నది? ఆడ సెంటర్ ఎట్లుంటది, ఈడ ఎట్లుంటది?
ఏం
మరి ఈడ ఇది పెద్ద ఊర్లో ఎట్లా లేదు, ఆడ ఎట్లుంటది? అంటే దీనికి ఏం పంటలు లేవా, పంటలు లేవా ఇక్కడ?
నింపుకోపోయి ఏమున్నది?
వీటిలో గోధుమ వాళ్ళు గుద్దలో పెట్టబట్టి.
ఈడే ఏం పని దగ్గర?
బోకస్ గాంకు ఉన్నదంటే సెంటర్ తడకలకు లేదంటే ఎట్లే కదా దానికి?
ఈడ లేకున్నా కానీ లోడ్ చేసి ఆడికి పంపించమని
మీరు పంపించాలా లోడ్ చేసి? మీరు టోకెన్ ఇవ్వండి మాకు.
లోడ్ చేయాలి
మేము కూడా ఇక గవర్నమెంట్ ఆదేశాలతోనే చేసుకున్నాం కదా సార్.
ఏమంటే చేసినాం కదా మేము.
మేము మీరు కూడా ఇక్కడ ఇంత సన్నం ఉన్నది మరి ఎట్లా అని మీరు కూడా రాసి పంపితే మా నిజం పడతారు కదా వాళ్ళు. మేము కూడా చెప్తాము.
రిప్రజెంట్ ఇస్తాను నేను.
మీరు ఏంటి మేము తీసుకోపోతే ఏమన్నా ఇస్తాము.
నీడ్ ఉందని చెప్తాం మేము.
అది మీరు చెప్తేనే అవుతుంది. ఇప్పుడు మీరు కూడా మీరు రాసేయండి, మేము కూడా రాసి ఇస్తాము.
మీదేమైనా సాయం అయితేనే కదా సార్ మేము ముంగడ పోనికి.
ఓకే అండి, మీరు ఏమైనా రిప్రజెంట్ ఇస్తే నేను పై వాళ్ళ సబ్మిట్ చేస్తాను.
మేము రాసి ఇస్తాము ఎంఆర్ఓ. మీరు కూడా మేము ఇక్కడ విజిట్ చేసినాము, సన్న వడ్లు ఇంత ఉన్నాయి ఈ కేంద్రంలో, రైతులు ఇక్కడ మా దగ్గర వచ్చారు, మేము కూడా ఇగో ఇంత ఉన్నాయని చూసామని మీరు కూడా రాసేయండి, మేము పోయి ఇస్తాం. ఎంఆర్ఓ కూడా మేము అక్కడ ఇస్తాం.
రాసిస్తే రిపోర్ట్ చేస్తాం మేము కూడా. ఎందుకంటే మేము మాకున్న ఆదేశాల ప్రకారం, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఇక్కడ దొడ్డియే తీసుకుంటారు. ఇక్కడ ఈ మండలంలో 7 సెంటర్లు ఉన్నాయి, 7 దొడ్డియే ఉన్నాయి. సన్నయి మండలికి ఇవ్వలేరు.
మరి ఇంట్లో ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోలే కదా సార్?
ఇవ్వలేదు కానీ మీరు అక్కడ
ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోవాలి?
మీరు
అది చెప్తేనే తెలుస్తుంది కదా మనకు.
పై ఆఫీసర్
మరి అది పండియకూడదు అంటే పండియకుంటాం కదా, పండించి ఇంత పరిచయం కాకుంటే కదా.
విజిట్ చేసినాము.
మరి
మీరు ఇబ్బంది పడలేదు. మేము గవర్నమెంట్ కు ఏం వ్యతిరేకంగా మాట్లాడకొచ్చినాము. బాధలో ఉన్నాం రైతు అప్పులు సప్పులు చేసి బీపీటీ ఏమంటే సన్న రకం వేసినాం. గవర్నమెంట్ ఆదేశాలతో 500 బోనస్ ఇస్తా అంటే ఆ సన్న రకంకు ఇక్కడ ఆర్డర్ ఇవ్వకుండా పెద్ద బాధ అవుతున్నది మాకు. ఎక్కడైనా మీరు ఇది దానికి పాలు చేసి మా అడ్లు కొని తీసుకుపోవాలా గవర్నమెంట్ అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఉద్యమంలో మేము దాంట్లో పాల్గొంటాం. ఉండదు, ముందే బాధలు ఉన్నాం మేము. మాకు బోనస్ ఆశతోని మేము బీపీటీ ఆర్డర్లు చేసుకొని ఇక్కడ బీపీటీ ఆర్డర్ రాలేదంటే పెద్ద సెంటర్ ప్యాడీ ఇది, తడకల్ పెద్ద ఏరియా ఇది ప్యాడీకి. కంగ్టి మండలంలో తడకలని ఉన్నది ప్యాడీ. మరి ఇక్కడ 10-12 లోడు బీపీటీ ఆర్డర్లు చేసుకున్నారు రైతులంతా గవర్నమెంట్ మాట అయింది. మరి ఈ రోజు ఇక్కడ ఆర్డర్ రాలేదని చెప్పుడు చాలా బాధాకరం ఇది. అన్ని సెంటర్ల తెలంగాణలో మొత్తం సెంటర్లో బీపీటీ తీసుకోపోతున్నారు. మరి తడకంటేనే మేము కాటా ఇంకా ఆర్డర్ లేదన్న మాట బాధాకరం ఇది. ఇది మీరు ఏదైనా చేసి కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మా అడ్లుని కొనుక్కో తీసుకుపోవాలని మేము అందరు రైతులు కోరుతున్నాం.